ఇక్కడ రాముడు దివ్య చందన మధ్యగం అంటే దివ్య రథంపై ఉన్నాడు. నిజానికి యుద్ధం చేస్తున్నప్పుడు ఆయన రథంతో వెళ్ళలేదు. చిట్ట చివరికి వచ్చేటప్పటికల్లా ఇంద్రుడు రథాన్ని పంపిస్తాడు. ఆ ఇంద్రరథానికి సారథి మాతలి. మాతలి సారథిగా ఇంద్రరథం దిగి వస్తుంది. వచ్చి వినయంగా చేతులు కట్టుకుని ఇంద్రుడు రథాన్ని పంపాడండి. అక్కడ రావణాసురుడు తన రథం మీద ఉన్నప్పుడు ఇంతవరకు మీరు హనుమంతుడు భుజం మీద చేశారు, ఇప్పుడు మీరు రథాన్ని అధిరోహించాలని వినయంగా ప్రార్థన చేస్తే రామచంద్రమూర్తి రథాన్ని ఎక్కాడు. ఎక్కి రావణుడితో యుద్ధం చేస్తున్నాడు. అంతకుముందు రావణుని సైన్యం చాలా ఉన్నది. ఇక్కడ ఈ వర్ణనలో రాక్షస వీర కోటి హరణం అన్నారు. రాక్షస వీరుల్ని కోట్ల మందిని, అంటే సమూహాన్ని, రాక్షస వీర సమూహాన్ని సంహరించిన రాముడిని చూస్తున్నాం. ఈ రాముడు ఎలాంటి వాడు అనేది చూస్తే మళ్ళీ రామాయణంలోకి ప్రవేశిస్తే అద్భుతమైన ఘట్టం అక్కడ చెప్పబడుతుంది. అంతవరకు అందరు రాక్షస వీరులు పని అయిపోయింది. ఇంద్రజిత్తు, కుంభకర్ణుడు మొదలైన వారందరూ అయిపోయారు. కుంభకర్ణుడు తర్వాత ఇంద్రజిత్తు మరణించాడు. ఇంకా అనేక మంది రాక్షసులు, ప్రహస్తుడు, అకంపనుడు, ఇలాంటి ధూమ్రాక్షుడు మొదలైన రాక్షస వీరులందరూ పని అయిపోయిందండి. ఇంచుమించు అందరూ పని అయిపోయింది. ఇంకొక మిగిలిన వాడు రావణుడు. అతడి దగ్గర రిజర్వ్డ్ ఫోర్స్ లాంటి ఒక సైన్యం ఉంది. దాన్ని మూల సైన్యం అంటారు. మూల సైన్యం దానికున్న బలం ఉందే సామాన్యమైనది కాదు. సాధారణంగా మనం రిజర్వ్ ఫోర్సు, మిలిటరీ ఫోర్స్ అంటే గట్టిదే కదా. లోకల్ వాళ్ళు ఎవరు చేయలేదని చేయగలరు. అది ఇంతకుముందు వచ్చిన రాక్షస వీరుల కంటే బలమైన వాళ్ళు ఆయన దగ్గర ఉన్నారు. ఆ వీరులు పంపించేట రావణాసురుడు. ఆ సమయంలో వాళ్ళని ఎదుర్కొనడానికి లక్ష్మణుడు, వీడు జాంబవంతుడు, విభీషణుడు, హనుమంతుడు అందరూ ప్రయత్నించారు. కానీ ఆ మూల సైన్యాన్ని ఏమి చేయలేకపోయారు. ఒక భయం పుట్టించారండి వాళ్ళు. మొత్తం వానర వీరులకు భయం పుట్టించారు మూల సైన్యం. ఆ సమయంలో రామచంద్రమూర్తి ఒక చిన్న నవ్వు నవ్వి ధనుస్సుకు బాణం సంధించాడు. ఎప్పుడు బాణం సంధించాడో ఎప్పుడు వేశాడో తెలియదు, కానీ పట్టుకున్నది ఒక్క ధనస్సు, పెట్టినది ఒక్క బాణం, బయటకు వచ్చిన వేల కొలది బాణాలు బయటకు వచ్చాయి. కళ్ళు మూసి కళ్ళు తెరిచే లోపల కొద్ది ఘడియల్లోనే మొత్తం రాక్షస వీరులు సంహరింపబడ్డారు. అరే ఒక్కడిని కొట్టేటప్పుడుగా అమ్మ అంటామే, ఎంతమందిని సంహరించి అవలీలగా ధనుస్సుని కుడి చేత్తో పట్టి నిలిపి ఎడం చేత్తో బాణం తిప్పుతూ ఈ పని చెయ్యగలిగేది ఇద్దరు మాత్రమే అని చెప్తున్నాడు రామచంద్రమూర్తి. ఇది వినవలసిన అద్భుతమైన విషయం అండి. ఇద్దరు మాత్రమే ఈ పని చేయగలరు. ఒకడు శివుడు, రెండవది నేను అని చెప్పాడు స్వామి ఇక్కడ. అందుకే ఈ విషయం అద్భుతమైన విషయం ఇక్కడ ప్రస్తావన చేస్తున్నాడు. ఇటువంటి పని అంటే మూల సైన్యంగా కనబడుతున్న దీన్ని సంహరించగలిగేటువంటి పని మమవా త్రయంబకస్యవా, నేను త్రయంబకుడు, ఇద్దరే చేయగలరని చెప్పాడు, ఇంకొకరు చెయ్యలేరు అలాంటి పని. అది చేసి నిలబడిన రామచంద్రమూర్తిని ఆ రథంలో మనం ధ్యానిస్తున్నాం, ఆ స్వరూపాన్ని ఇక్కడ చూస్తున్నాం. అలా మూల సైన్యాన్ని నశింపజేసినటువంటి రామచంద్రమూర్తిని ఈ శ్లోకంలో చూస్తున్నాం. అది ఎలా ఉన్నదంటే దివ్యస్యందన మధ్యగం.
దివ్య రథం మీద ఉన్నాడు. మామూలు రథం కాదు, దేవతా రథం అది. రణరణ చాపాన్వితం. రణ అంటే యుద్ధము, రణత్ అంటే ధ్వని. రణత్కింకిణి మేఖల చదివారు కదా. రణచాపాన్వితం అంటే యుద్ధమునందు ధ్వని చేస్తున్న ధనస్సు. అంటే మాటి మాటికి బాణాలు వేసి వేస్తూ ఉంటే కన్నులు తెరిచి కన్నులు మూచే లోపల మహావేగంగా వేస్తున్నాడు. రివ్వు రివ్వున బాణాలు వస్తున్నాయి, ఆ సవ్వడి వినబడుతుంది. అది రణరణ చాపాన్వితం భీషణం, మహా ఉగ్ర రూపంలో కనిపిస్తున్నాడు. ఒక్కొక్క బాణం ఎలా వస్తుందంటే కాలాగ్ని ప్రతిమాన బాణ కలితం. కాలాగ్ని ఎలా ప్రకాశిస్తుందో బాణములు అలా ప్రకాశిస్తున్నాయి. ఘోరాస్త్ర తూణీద్వయం, ఇటు అటు రెండు భుజాలకి రెండు అమ్ములు పొదులున్నాయి. ఇక్కడ బాణాలు వస్తూనే ఉన్నాయి, అక్కడ బాణాలు ఉంటూనే ఉన్నాయి. అక్షయ తూణీరములవి. అలా ఉన్నటువంటి రామచంద్రమూర్తిని ఆశ్చర్యపోయి నమస్కారం చేస్తూ చుట్టూ ఉన్నటువంటి వారు సుగ్రీవ అంగద రావణానుజ అంటే విభీషణ మరుత్పుత్ర హనుమంతుడు, ఇలాంటి వీళ్ళందరూ కూడా అలా రాముణ్ణి చూసి నమస్కరిస్తున్నారు. అప్పుడు అనుకుంటారు వానర వీరులు, మేమేదో సహాయపడ్డాం, సేతువు కట్టాం, ఈయన వెనకాలొచ్చి కాస్త కూస్త బలం చూపించి హెల్ప్ చేసాం అనుకున్నాం, కానీ రాముడికి ఎవరి సహాయం అక్కరలేదు అనేది వాళ్ళకి తెలిసింది అంటాడు వాల్మీకి. ఇదండి రాముడు అంటే ఇక్కడ. అందుకే ఆ ధనుస్సు ధరించిన రామచంద్రమూర్తిని ధ్యానిస్తే కోదండ రామమూర్తి. కోదండం పట్టుకుని రాముడు అందరూ ధ్యానిస్తారు, కానీ యుద్ధం చేస్తున్న రాముడిని ధ్యానించాలి. అలాంటి రాముడిని ధ్యానిస్తే విజయం తథ్యం. ఆ స్వరూపాన్ని మనం ఇక్కడ ధ్యానం చేస్తున్నాం. శరశర సమరైక శూర శరధిమద విదార అంటాడు త్యాగరాజస్వామి. అసలు నిజాలుగా ధనుస్సు బాణం కావాలండి, గడ్డి పరకనే బ్రహ్మాస్త్రం చేసి పంపించాడు కాకాసురుడి మీదకి, అవునా లేదా? శర శర అంటే గడ్డి పరకనే శరము అంటారు, రెల్లు, దాన్ని శరము చేశాడు. శరాన్ని శరం చేసిన వాట, ఎంత గొప్ప విషయం. అయినప్పటికీ కోదండం పట్టుకున్నా అంటే లీలగా పట్టుకున్నాడు, కానీ ఆయనకి వీటి అవసరమే ఉందయ్యా. శరశర సమరైక శూర శరధి మద విదార, సముద్రుడి మదాన్ని పోగొట్టినటువంటి వాడు. అందుకే ఏమిటా ధనుస్సు, ఏమిటా బాణం, ఎవరిచ్చిరిరా శరచాపములు ఎనుకులాబ్ధి చంద్ర అంటాడు మరొక కీర్తనలో. నీకు ఎవరిచ్చేయా ధను బాణాలు? అసలు అవతరించు వేళ నుండెను అవనికేకి ఆర్జించితివో. అసలు పుట్టడమే ధనుర్బాణాలతో వచ్చేసావా, లేకపోతే భూమి మీదకి వచ్చి సంపాదించుకున్నావా అని డౌట్ వచ్చింది. అంటే రాముడంటే ప్రతి వారికి తోచేదేమిటి? ధనుస్సు ధరించిన వాడే. అందుకే కోదండమ్మది లేని నిన్ను మదినే కోశాన ఊహింపలేమో దేవా అని చెప్తూ మునిరాజువైన జనరాన్ముక్షుండవైన సరే బలి నీ దోర్దండమునందు కొల్వమని ఉద్దీపించు శాంగమ్మునే మాలో దీనత్వమునల్ల బాపును కృపాళు రామచంద్ర ప్రభు అని రామచంద్ర ప్రభు శతకంలోనే భావించడం జరిగింది. నీ దోర్దండమునందు కొల్వమని ఉద్దీపించు శార్ంగంబు.
శార్ంగము అనే మాట ఇప్పుడు విన్నారు. వనమాలి గది శార్ంగి. శార్ంగము ఎవరి ధనువు? ఎవరి ధనువు అండి? విష్ణువు ధనువు. అదే రాముడిది. ఎందుకంటే విష్ణువే రాముడు కనుక. అందుకే ఒక మంచి భావన చేశారు విశ్వనాథ గారే. ఒకప్పుడు శార్ంగధనువు దేవత వైకుంఠంలో రాముడితో మాట్లాడిందిట. ఎందుకంటే ఈ ధనుస్సు, చక్రము, శంఖము ఒట్టి ఆయుధాలు కావు, దేవతలు. సుదర్శనుడు ఒక దేవత, పాంచజన్యం ఒక దేవత, కౌమోదకనుడి గద ఒక దేవత, నందకమనే ఖడ్గం మరొక దేవత, శార్ంగమనే ధనువు ఇంకొక దేవత. ఈ శార్ంగ ధనువు ఆ దేవతా రూపం రాముడితో అంటూ, నువ్వు ఏ రాక్షస సంహారాలు చేసినా సుదర్శనం ప్రయోగించావు, గదతో కొట్టేవనేది ఎక్కువ కనబడుతుంది, నన్ను ఎక్కువ వాడుకోలేదయ్యా అన్నది శార్ంగధను. ఎక్కువ వాడుకోలేదు, అప్పుడప్పుడు వాడుంటాడు, ఎప్పుడు సుదర్శన చక్రం వేయడం కనబడుతుంది. ఆ వరాహస్వామిని గదతో కొట్టాడు ఆయన, ఇలా గద కూడా వాడు. ఆ నరసింహావతారంలో ఆయుధాలు పట్టుకెళ్ళే కానీ ఒక్క ఆయుధం వాడలేదు, గోడతోనే చీల్చి చెండాడు. నన్నెప్పుడు వాడుతావయ్యా అన్నాడు. తొందరపడకయ్యా, ఒక అవతారం అంతా నీతోనే అని చెప్పాడు అక్కడ. ఆ శాంగధనువుతో వచ్చిన అవతారమే రామావతారం. అదే కోదండ రాముడు అన్నారు.